చూసారండి, పద్దెనిమిది వందల వడ్డీ వారి మట్టి మేడలు. చూసారా? చూస్తాను, పైకి వెళ్తున్నామండి మనం. చిన్న చిన్న తలుపులు, ఎంత బాగుందో చూడండి. రెండు వందల ఏళ్ళ నాటి బిల్డింగ్ అండి ఇది. చూసారా? నిజంగా ఇలాంటి కట్టడాలు మనకి ఇప్పట్లో కనపడవండి. నిజంగా వీరు కూడా ఇంటి వారు కూడా తీసుకుంటూ పర్మిషన్ ఇచ్చారు. చూసారా? నిజంగా ఎంత క్లాస్గా ఉందంటే ఇల్లు, అసలు మామూలుగా లేదండి. చూసారా? సుమారు ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఒకసారి ఫ్రెండ్స్ మీరే లెక్క కట్టండి. ఇదిగోండి, ఒక మహారాజా ప్యాలెస్లో ఉంది. సరే, వడ్డీ వారి మట్టి మేడలంటే ఈ పక్కన వైపు, ఆ పక్కన వైపు. సరే, రెండు వందల ఏళ్ళు, పద్దెనిమిది వందల పద్దెనిమిది. సరే, అసలు మనం కని విని ఎరగని రీతిలో ఉందండి బిల్డింగ్. వీరందరూ ఎక్కడ ఉంటారంటండి. ఇక్కడ ఇత్తడి గద్ద ఒకటి ఉందండి. సరే, ఇత్తడి గద్ద, ఈగలు ఈగలు కూడా ఉంది ఇత్తడిది. చూసారండి, వీళ్ళందరూ వీళ్ళ పూర్వీకులంట. మధ్యలో మహాత్మా గాంధీ గారిని నెట్టారు. వీళ్ళందరూ ఇంటికి వారి మరి వాళ్ళ యొక్క రిలేటివ్స్, అంటే వాళ్ళ యొక్క అన్నదమ్ములు తాలూకా అవ్వచ్చు అండి. నిజంగా వీళ్ళు ఈ బిల్డింగ్ చూస్తుంటే చాలా చిత్ర విచిత్రమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి వస్తువులు కనపడుతున్నాయండి. చూసారండి, నిజంగా ఇంట్లో ఉన్నటువంటి నైపుణ్యత విధానం ఎంత చక్కగా ఉందో అసలు. ఎప్పుడో ఓల్డ్ is gold. ఈ స్తంభాలు ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో చూసారా. అసలు నిజంగా ఇది ఒక మహారాజా ప్యాలెస్ని తలపిస్తుందండి. చూసారండి, ఈ కట్టడాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఈ టెక్నాలజీ యుగంలో ఇలాంటివి కనబడతాం చూడలేం ఫ్రెండ్స్. ఈ కుర్చీలు ఏంటి, సరే, టీ బాస్ చూసారా, కార్ టైప్లో తయారు చేశారు. ఒక కారు కారు ఎలా ఉంటుంది అలాగా కింద చక్రాలు కూడా ఉన్నాయి దానికి. చూసారండి, నిజంగా ఈ నైపుణ్య శైలి అనేది చాలా అమోఘం అండి. ఈ అపురూపమైన వస్తువులు మీకు చూపించడంలో నేను చాలా మరి గర్వపడుతున్నాను. ఎందుకంటారా, ఈ ఇంటి వారు కూడా చాలా బాగా సహకరించారండి. తీసుకోమన్నారు, పర్మిషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ అండి. చిన్నలు పెద్దలు అందరూ ఉన్నారు. మరి ఇందులో ఎవరెవరు బంధువులు అనేది కొంచెం తెలియకపోయినా ఈ యొక్క మేడ ఇదిగోండి, ఇది వ్యూ మొత్తం బిల్డింగ్ అంతా ఇలా ఉంటుంది. లోన్ మనం ఫస్ట్ తీసుకున్నాం.
కట్టాలండి.
మీ పేరెంట్స్ సార్ ఇలా
ఒడ్డు రంగనాయుడు గారు,
వడ్డీ రంగానాయుడు గారు అంటండి, వారు సతీమణి గారు, అంతేనండి.
బాబురావు గారు, రంగనాయుడు గారు, రంగనాయుడు గారు అసలు మా అబ్బాయి పేరు అండి. ఈయన పేరు బాబురావు గారు. బాబురావు గారు
అసలు అమ్మో చాలా బాగుంది కదా నిజంగా.
ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా చెట్టు కింద తీశారు.
సరే అండి, ఇక్కడ వృక్షం వేశారు, వాళ్ళ ఫ్యామిలీ వృక్షం జనరేషన్ నుంచి జనరేషన్ ఎలా ఉంటుంది ఏంటనే దానికోసం కింద పద్మనాభుడు అంటండి, పద్దెనిమిది వందల ముప్పై అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కృష్ణమ్మ గారు, సీతన్న గారు, అలాగే ఇంకా వేరే వేరే వేరే. నిజంగా ఈ యొక్క ఫ్యామిలీని చూస్తుంటే నాకు ఎందుకు ఎప్పటి నుంచో తీయాలనిపిస్తుంది వీడియో, సమయం కుదరలేదు. ఇవాళ నేను రావటం, వీరు నాకు అవకాశం ఇవ్వటం జరిగిందండి. నిజంగా ఈ ఇంట్లో ఎంత చరిత్ర ఉందంటే నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే వీరి ఫ్యామిలీని చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుందండి. వీరి తరం వెంబడి తరం ఫొటోస్ కూడా చాలా బాగా దాచారు. వీళ్ళ యొక్క బీరువాలండి ఇవన్నీ కూడా పూర్వం అండి, చాలా చరిత్రలు ఉన్నాయి. చూసారా, డ్రెస్సింగ్ టేబుల్ బాగా ఓల్డ్ అండి. నిజంగా ఈ టేబుల్ చూస్తుంటే చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పట్లో మనకు కనపడి అయితే కాదు. నిజంగా ఈ అవకాశం మన ఛానల్ ద్వారా మీకు చూపించడం నేను చాలా గర్వ. సుమారు పెద్ద యాప్ సెట్ ఒకటి ఉందండి. ఒకసారి బ్యాక్ సైడ్ గోడ చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇదంతా కూడా దీనికి సంబంధించి ప్రహరీ గోడ అండి. చాలా ఎక్సలెంట్గా కట్టారు కదా. ఈ చెట్టు కూడా చాలా పెద్దదండి బాబు, యాప్ చెట్టు. ఇలాంటి చెట్లు మనకి ఎక్కడ కనపడవు. దీనికి కూడా వందేళ్ళ పైన ఉండొచ్చు వయసు. అంత పెద్ద చెట్టు అండి, మాటలు కాదు.
నిజంగా ఈ బిల్డింగ్ మామూలు కాదండి అసలు, చాలా చాలా పురాతనమైంది. చూసారా ఎంత బాగా అంతనే. అయ్యో రాజుగారి కోటలా ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మళ్ళీ ఓల్డ్ ఏజ్ ఆర్టికల్స్ మళ్ళీ కొత్తగా చేస్తున్నారండి. వీళ్ళు ఎక్కడికో మళ్ళీ తీసుకెళ్తే ఇవన్నీ ఓల్డ్ ఆర్టికల్స్ అన్నమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్, గోడ బీరువాలు ఇవన్నీ కూడా మేత్రియాలు చేస్తున్నారండి. ఈ అద్దాలు కూడా సుమారు వంద సంవత్సరాల పైన ఉండొచ్చు వయసు వీటికి. ఏమన్నా ఎంతైనా వంద ఉంటాయి వయసు వీటికి.
అవునండి, వంద పైన ఉంటాయి.
ఈ పని చేయడం చాలా గొప్ప అండి బాబు. మీలాంటి తప్ప ఎవరు చేయలేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. చూసారు ఇక్కడ మౌన పెట్టి ఉందండి పెద్దదే. చూడండి పాత బీరువాలు మళ్ళీ కొత్తగా మళ్ళీ వీటికి పాలిష్ గట్ట పెట్టి తయారు చేస్తున్నారండి. ఎంత బాగుందో చూసారా. ఈ బిల్డింగ్ ముందు భాగం తీసాం కదండి, వెనకాల వైపు అండి ఇది. ఇది చూసారా ఎంత బాగుందో అసలు, చాలా క్లాస్గా చేశారండి. ఇది చెక్కదేనండి. ఇలాగ పువ్వుల కుండీలు కింద తయారు చేశారు. దాంట్లోనూ పువ్వుల కుండీలు కానీ ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. పైన ఒకటి ఉండేదంట, అది తిరిగిపోయింది. ఈ పక్కన చూసారు ఇది బోసాణం. ఇది బోసాణం అండి. దీన్ని కూడా మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశారు. పూర్వం దీంట్లో డబ్బులు గట్రా దాచుకుని పైన పడుకునేవారు అనమాట. దీనికి లాకులు ఉంటాయండి ఇక్కడ. ఇదిగో ఈ లాకులు ఎలా తీస్తారు. ఇందులో మామూలుగా అయితే ఏమీ లేవు, లాకులు ఉంటాయి ఇట్లకి. మౌన పెట్టి చూసారా, చాలా పెద్దదన్నమాట.
బీరువాలు.
చెక్క బీరువాలు అట్లా మళ్ళీ దాచారు. ఇక్కడ ఎవరో పెద్ద ఆవిడ ఫోటో కూడా ఉందండి. ఓయ్.
అదే ఓనర్ గారు ఆవిడే మొత్తం మనకి.
ఆహా, వడ్డీ సరోజినీ దేవి గారు అంటండి. చూసారా, నిజంగా ఈ కుటుంబం చాలా చరిత్ర గల కుటుంబం అండి. వాళ్ళు చల్లపల్లి కోటలో ఉందండి బాబు ఇల్లు. చాలా బాగుంది కదా. ఓల్డ్ is gold. అసలు రాజమహల్ మరిపించే రీతిలో ఉందన్నమాట. చూసారండి వడ్డీ వారి మేడ మొత్తం. చూసారండి మొత్తం బిల్డింగ్ అంతా.